హాయ్ అండి. రవ్వ ఇడ్లీ ఎలా చేయాలో మీకు ఈ వీడియోలో చేసి చూపిస్తాను. రవ్వ ఇడ్లీ చేయడం కూడా పెద్ద విద్య అనుకోకండి. ఎందుకంటే మా పక్క చాలా మేము ఎప్పటి నుంచో తినేది కూడా పిండి ఇడ్లీనే అనమాట. రవ్వ ఇడ్లీ ఎప్పుడు చేయలేదు. నేను ఈ మధ్య ఫస్ట్ టైం చేస్తున్నాను. రెగ్యులర్గా కూడా చేస్తున్నాను. ఏం లేదండి, ఒక గ్లాస్ మినపప్పు కడిగి నానబెట్టేసుకోవాలి. దానికి నాలుగు గ్లాసులు రవ్వ, ఇడ్లీ రవ్వ అంటే మార్కెట్లో దొరుకుతుందండి. ఆ రవ్వ తీసుకొని ఒక నాలుగు, అది కూడా నాలుగు గ్లాసులు, ఒక గ్లాస్ మినపప్పుకి నాలుగు గ్లాసులు రవ్వ తీసుకొని కడిగేసి నానబెట్టుకోవాలి. అది అదేం ఓవర్ సోక్ చేయాల్సిన అవసరం లేదండి. జస్ట్ కడిగి పక్కన పెట్టుకునేస్తే చాలు, కొంచెం వాటర్ వేసి. సో మనం ఆల్రెడీ మినపప్పు నానబెట్టుకున్నాం కదా, అది ఫోర్ టు ఫైవ్ అవర్స్ నానితే సరిపోతుంది. దాన్ని మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. మినపప్పు బాగా మెత్తగా గ్రైండ్ అవ్వాలి. సో దాని మినపప్పుతో పాటు నేను కొంచెం కడిగి పెట్టుకున్న రవ్వను కూడా వేసుకున్నాను. అది కొంచెం పిండి ఇడ్లీ లాంటి ఫీల్ వస్తుంది, పైగా అంతా బరగ్గా లేకుండా కొంచెం బాగుంటుంది. అది బాగా నచ్చింది నాకు అట్లా చేయడము. సో అందుకని నేను ఇట్లా చేస్తున్నాను. ఇప్పుడు ఆల్రెడీ కడిగి వేసుకున్నాను కదా మినపప్పు, దాన్ని కొంచెం రవ్వ కూడా వేసి గ్రైండ్ చేసుకున్నాను అనమాట. పిండి స్మూత్గా భలే వచ్చింది గ్రైండ్ చేసిన తర్వాత. సో ఇడ్లీలు వేయడము చాలా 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 తేలిక అని అర్థమైంది. రవ్వ ఇడ్లీ రవ్వ ఇడ్లీ అంటే జనరల్గా ఎక్కడైనా బయట హోటల్లో తినడం తప్ప ఇంట్లో చేసింది లేదు నేను. సో మినీ ఇడ్లీలు కానీ మామూలు ఇడ్లీలు కానీ చాలా బాగా వస్తున్నాయి రవ్వతో. కాంబినేషన్ వచ్చి టమాటా కారం కానీ పెసరపప్పు సాంబారు, పల్లీ చట్నీ. మా ఇంట్లో ఎక్కువ పల్లీ చట్నీనే తింటారు. వాటితో అయితే సూపర్ టేస్టీగా ఉంది. సో గ్రైండ్ చేసుకున్న పిండిలో మిగిలిన ఆల్రెడీ కడిగి పెట్టుకున్నాం కదా రవ్వ మనము, ఆ రవ్వను కూడా వేసి బాగా మిక్స్ చేయాలన్నమాట. ఆ పిండిలో ఈ రవ్వ బాగా కలిసిపోవాలి. సో రేపొద్దున ఇడ్లీ వేస్తామనగా ముందు రోజు నైటే నేను పిండి బయట పెట్టేసుకున్నాను. బాగా పులుస్తుంది, పొంగుతుంది పిండి, అప్పుడే ఇడ్లీలు భలే వస్తాయన్నమాట. సో అది చూడండి ఎంత బాగుందో, పిండి కూడా చాలా బాగా వచ్చిందనమాట. దాన్ని అట్లనే పక్కన పెట్టేసి మరుసటి రోజు పొద్దున్న ఇడ్లీలు వేసుకొని కాంబినేషన్గా చట్నీ, సాంబార్, కారం తింటే అదిరిపోయే టేస్ట్ అనమాట. చూడండి పిండి అంతా ఇట్లా సాఫ్ట్గా స్మూత్గా ఉందో. ఈ స్టేజ్లో వరకు మనం ఇట్లా పిండిని పెట్టేసి నైట్ అంతా బయట పెట్టుకొని, అంటే ఎంత క్వాంటిటీ కావాలో ఇడ్లీకి దాన్ని మాత్రమే నేను బయట పెట్టుకున్నాను. మరుసటి రోజు చూడండి ఇట్లా పొంగినట్టు వస్తుంది. ఏదైతే మనం బయట పెట్టినామో ఆ ఇడ్లీ పిండి ఇట్లా పొంగినట్టు వస్తుంది. దాంట్లో కొంచెం సాల్ట్, కొంచెము సోడా వేసి పెట్టేసి నీట్గా కల బాగా కలబెట్టుకోవాలండి. కొంచెం వాటర్ వేసి ఇడ్లీ పిండి మరీ లూజ్గా లేకుండా ఇడ్లీ పిండి లాగా కలబెట్టుకొని ఇంకా ప్లేట్స్కి ఆయిల్ రాసేసి ఇడ్లీలు వేసేసుకోవడమే. చాలా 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 బాగా వచ్చినాయి ఇడ్లీలు. ఎందుకంటే నేను రెగ్యులర్గా చెయ్యను, ఫస్ట్ టైం ఈ ఈ మధ్య ఒక వన్ వీక్ టెన్ డేస్గా రెగ్యులర్గా చేస్తున్నాను. స్మూత్గా చాలా బాగా వస్తున్నాయి సాఫ్ట్గా ఇడ్లీలు. సో ఆ ఆనందంతో ఈ వీడియో చేసి పెడుతున్నాను అంతే అండి, ఇంకేం లేదు. Thank you friends, thank you so much. Subscribe to మా ఛానల్. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి వీడియోస్ ఇంకా మీకు ఎన్నో పోస్ట్ చేస్తానండి. ఇడ్లీలు అయితే మినీ ఇడ్లీ కూడా బాగుంటుంది. దానికి కాంబినేషన్గా పెసరపప్పు సాంబార్ చేశాను. ఇది పల్లీ చట్నీ అనమాట. అద్దరిపోతుంది కాంబినేషన్. ఏ కాంబినేషన్ కానీ చికెన్ కూడా చాలా బాగుంటుంది టేస్ట్. Thank you, bye.